ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కృష్ణా జిల్లాలో మైలవరం, అక్కడ రాజకీయం రసకందాయంగా మారింది. ఇప్పటి వరకు వైఎస్ఆర్సీపీ పార్టీకి ప్రాతినిధ్యం వహించిన శాసనసభ్యుడు vasantha krishna prasad ఆయన పార్టీ మారి మార్చి రెండున తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యి మైలవరంలో పోటీ చేయటానికి రంగం సిద్ధం చేసుకున్నాడు. ఈ మైలవరం నియోజకవర్గం అనేది దానికి ఒక విశిష్టత ఉన్నది. హెమాహెమీలు, రాజకీయ ఉద్దండులు అక్కడి నుంచి పోటీ చేసి అక్కడ ఎవరు గెలిచినా, ఏ పార్టీ ఉన్నా, అది కాంగ్రెస్ పార్టీ అయినా తెలుగుదేశం పార్టీ అయినా మంత్రివర్గంలో స్థానం పొందుతారు. గతంలో ఆ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహించిన చనుమోలు వెంకట్రావు పలుమార్లు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడల్లా మంత్రివర్గంలో స్థానం పొందారు. అలాగే తదుపరి శోభనాద్రీశ్వరరావు గారు, వడ్డే శోభనాద్రీశ్వరరావు, ఆయన ఉత్తమ పార్లమెంటేరియన్గా విజయవాడ పార్లమెంటు నుంచి ఎన్నికై తదుపరి మైలవరం నియోజకవర్గం నుంచి పోటీ చేసి గెలిచి వ్యవసాయ శాఖ మంత్రిగా బాధ్యతలు నిర్వహించారు. ఆ విధంగా మైలవరం సెంటిమెంటు, మైలవరంలో గెలిచిన శాసనసభ్యుడికి మంత్రివర్గంలో స్థానం పొందుతారు. అదే సెంటిమెంటు రెండు వేల పద్నాలుగులో మైలవరం నుంచి గెలిచిన దేవినేని ఉమామహేశ్వరరావు భారీ నీటిపారుదల శాఖ మంత్రిగా బాధ్యతలు నిర్వహించడం అనేది ఆనవాయితీని కొనసాగించినట్లయింది. ప్రస్తుతం vasantha krishna prasad ఆయన గెలుపు అవకాశాల గురించి రకరకాల సర్వేలు, అలాగే ఫోను ద్వారా నియోజకవర్గంలో ఉండే తెలుగుదేశం కార్యకర్తలు, నాయకులు, శ్రేణులకే కాక ప్రజలకు కూడా vasantha krishna prasad మీకు శాసనసభ్యుడిగా మీకు విశిష్ట సేవలు అందించగలడా అని భావిస్తున్నారని దీన్ని సాంకేతికంగా ఐవీఆర్ఎస్ సర్వే అంటారు. ఫోన్కి సందేశం వస్తుంది. ఆ సందేశం వచ్చినప్పుడు ఒకటి రెండని బటన్లు నొక్కటం, తద్వారా ఎన్ని సర్వేలు చేసినా ఫోను ద్వారా చేసిన సర్వేల్లో కూడా వసంత కృష్ణప్రసాద్కి అనుకూల వాతావరణం అక్కడ ఉన్నది.
Vasantha Krishna Prasad మాజీ హోంశాఖ మంత్రి వసంత నాగేశ్వరరావు కుమారుడు. ఆ విధంగా కృష్ణా జిల్లాలో ఒక గౌరవప్రదమైన రాజకీయ కుటుంబ వారసుడిగా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు వసంత కృష్ణప్రసాద్ అందించిన సేవలు ఆ నియోజకవర్గ ప్రజలు పార్టీలకు అతీతంగా ఎవరికైతే అర్హత ఉన్నదో, ఎవరైతే పేదలున్నారో అందరికీ సంక్షేమ ఫలాలు అందించాడు. సాధారణంగా ఒక నానుడుంది, రాజకీయాల్లోకి వచ్చేది డబ్బు సంపాదించుకోవటానికి రాజకీయాల్లోకి వస్తారు. ఈ రోజుల్లో రాజకీయం వ్యాపారం అయిపోయింది. సైకిల్ మీద తిరిగిన వాడు బెంజ్ కారులో తిరిగే వరకు సంపాదించుకుంటున్నారు, వందల కోట్లు వేల కోట్లు సంపాదించుకుంటున్నారని నానుడు ఉన్న తరుణంలో vasantha krishna prasad నీతిగా నిజాయితీగా తను వ్యాపారాల ద్వారా హైదరాబాద్ నగరంలో సంపాదించుకున్న డబ్బుని నియోజకవర్గ ప్రజల యొక్క సంక్షేమానికి ఖర్చు పెట్టడం అనేది ఒక విశేషం. తన డబ్బుని తను కరిగబెట్టుకున్నాడు తప్పనిచ్చి ఒక్క రూపాయి కూడా అవినీతి లేని నాయకుడిగా నియోజకవర్గ ప్రజల యొక్క అభిమానాన్ని చూరగొన్నాడు. ఇక్కడ విశేషం ఏంటంటే ఆయన శిష్యుడు మైలవరం జడ్పీటీసీగా ఉన్న స్వర్ణం తిరుపతిరావుని జగన్మోహన్ రెడ్డి ఈయనపై వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున పోటీ చేయటానికి అభ్యర్థిగా ఆయన ఎంపిక చేయటం జరిగింది. ఆయన యాదవ సామాజిక వర్గానికి చెందినవాడు. ఒక రకంగా చెప్పాలంటే తిరుపతిరావుకి ఆర్థిక వనరులు సమకూర్చి అతను ఎక్కడో మారుమూల ప్రాంతంలో ఉన్న వ్యక్తిని గుర్తించి తిరుపతిరావు జడ్పీటీసీ అవటానికి కారణం vasantha krishna prasad. Vasantha krishna prasad ఈ నియోజకవర్గ పరిధిలో ఐదు మండలాలు ఉన్నాయి. విజయవాడ రూరల్ మండలం, మైలవరం మండలం, రెడ్డిగూడెం, ఇబ్రహీంపట్నం, జీ కొండూరు. ఈ ఐదు మండలాల్లో ఎంపీపీలు, జడ్పీటీసీలు, ఐదు మండలాల్లో సర్పంచులు గెలవడానికి కావలసిన ఆర్థిక వనరులన్నీ కూడా సమకూర్చింది వసంత కృష్ణప్రసాదే. ఏదో ఒకరిద్దరు తప్పనిచ్చి అందరూ కూడా ఆయన ఆర్థిక సహకారంతోనే ఈనాడు ప్రజాప్రతినిధులుగా అవటం అనేది విశేషం.
ఆ అభిమానంతో అన్ని కులాలకి ఆదరించాడు. ఒక కులం కాకుండా వసంత కృష్ణప్రసాద్ కమ్మ సామాజిక వర్గానికి చెందినవాడైనా కూడా కుల మత తారతమ్యాలు లేకుండా అందరినీ సమాన గౌరవం ఇస్తూ సర్పంచ్లుగా, ఎంపీటీసీలుగా ఆ నియోజకవర్గంలోని అన్ని కులాలను ఆదరించి వాళ్ళకి ఆర్థిక సహాయం చేసి, కొంతమంది నాయకులు నిలబడి అంటారు, నిలబడిన తర్వాత వాళ్ళకి ఆర్థిక సహాయం ఇవ్వకుండా తప్పుకుంటారు. అలా కాకుండా ఆ నియోజకవర్గంలో ఈనాడు వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున గెలిచిన సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు అందరూ కూడా వసంత కృష్ణప్రసాద్ తెలుగుదేశం పార్టీకి వెళ్ళినా వాళ్ళందరూ ఆయనకి విశ్వాసపాత్రులుగా ఉంటారు. కొంతమంది పార్టీలు మారారు, మరికొంతమంది హృదయంలో వసంత కృష్ణప్రసాద్ని ఆయన అభిమానిస్తూ పరోక్షంగా సహకరించే అవకాశం ఉంది. ఇక తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తల విషయానికి వస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నాయకుడు మారిన నాయకుడు వెంట ఏ తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షుడు కానీ, నియోజకవర్గ స్థాయి నాయకుడు కానీ, మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు ఎవ్వరూ మారరు. అందువల్ల ఇక్కడ వసంత కృష్ణప్రసాద్కు కలిసి వచ్చే అంశము తను గెలిపించిన వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రజాప్రతినిధులే కాక తెలుగుదేశం పార్టీ అంతా రాష్ట్ర high command, polit bureau Chandrababu Naidu ఎవరిని అభ్యర్థిగా పంపిస్తే వాళ్ళని గెలిపించడమే లక్ష్యంగా వాళ్ళు పనిచేస్తారు. వ్యక్తి కంటే కూడా పార్టీయే ముఖ్యమని అంకిత భావంతో పనిచేసే తెలుగుదేశం పార్టీ నాయకులు, శ్రేణులు ఉండటం వల్ల వసంత కృష్ణప్రసాద్ యొక్క విజయావకాశాలు నల్లేరు మీద నడకంటున్నారు. ఇక దేవినేని ఉమామహేశ్వరరావు ఆ సీటు ఆశిస్తున్నా దేవినేని ఉమామహేశ్వరరావు రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు పార్టీ అధికారంలో లేనప్పుడు జిల్లా ఉమ్మడి జిల్లాని కలిగి తిరిగి ఊపిరి పోసి ప్రాణం పోసి రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి రావడానికి నిన్నలేని కృషి చేశారు. ఆయన ఆనాటి దివంగత నేత బ్రాహ్మణయ్య గారితో కలిసి ఆయన అందించిన సేవల వల్ల రెండు వేల పద్నాలుగులో గణనీయంగా సీట్లు సాధించడం అనేది సాధ్యపడింది. అయితే రెండు వేల పద్నాలుగులో నీటిపారుదల శాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టిన తరువాత పట్టిసీమ, పోలవరము, గాలేరు నగరి, హంద్రీనీవా, ఈ ప్రాజెక్టులు పూర్తి కావటంలో ఆ రాత్రింబవళ్ళు కష్టపడటం, కొన్ని సందర్భాల్లో దేవినేని ఉమామహేశ్వరరావు ప్రాజెక్టుల వద్ద గట్టు మీద పడుకుని అక్కడే విశ్రమించి ఇంజనీర్లతో పని చేయించిన సంఘటనలు కూడా ఉన్నాయి. కర్నూలు జిల్లాలో ఉండే ముచ్చుమర్రి లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు వల్ల రాయలసీమ సస్యశ్యామలం అవటం అనేది విశేషం. అలాగే పులివెందులకు నీరిచ్చిన, అలాగే కుప్పంకి నీరిచ్చిన ఆ ప్రక్రియలో చంద్రబాబు నాయుడు ఆశీస్సులతో దేవినేని ఉమామహేశ్వరరావు చేసిన కృషి అమోఘం. అయితే ఆ నీటిపారుదల శాఖపై దృష్టి పెట్టడం వల్ల నియోజకవర్గంలో ఉండే అక్కడ నాయకులను, కార్యకర్తలను కొంత విస్మరించాడనే అపవాదు ఉండటం, మరోపక్క మైలవరం నియోజకవర్గంలో పీఆర్పీకి, జనసేన పార్టీకి, కాపు సామాజిక వర్గానికి చెందిన ఓట్లు రెండు వేల పంతొమ్మిదిలో కూడా జనసేన పార్టీ గణనీయంగా కాపుల ఓట్లు చేర్చడం వల్ల దేవినేని ఉమామహేశ్వరరావు ఓటమి చెందాడు. ఒక్క మాటలో చెప్పాలంటే చంద్రబాబు నాయుడు రెండు వేల పంతొమ్మిదిలో జనసేన, తెలుగుదేశం, బీజేపీతో కలిసి పోటీ చేసి ఉన్నట్లయితే జగన్మోహన్ రెడ్డి ఎట్టి పరిస్థితుల్లో ముఖ్యమంత్రి కాడు కాడు కాడు. ఆ విధంగా ఈ కాపు సామాజిక వర్గ ఓట్లు చీలిపోవటం వల్ల రెండు వేల పంతొమ్మిదిలో దేవినేని ఉమామహేశ్వరరావు ఓటమి చెందటం జరిగింది. ఇప్పుడు ఆయన కూడా సీట్ ఆశిస్తున్నాడు. చంద్రబాబు నాయుడి హృదయంలో స్థానం కలిగిన వాడు దేవినేని ఉమామహేశ్వరరావు. ప్రస్తుత పరిస్థితులను బట్టి దేవినేని ఉమామహేశ్వరరావుని పెనమలూరులో పోటీ చేయించే అవకాశం కనపడుతూ ఉంది. దేవినేని ఉమామహేశ్వరరావు పెనమలూరేంటి, ఉమ్మడి కృష్ణా జిల్లాలో పదహారు నియోజకవర్గాల్లో ఎక్కడికి పోటీ పెట్టినా గెలిచే అవకాశాలున్న నాయకుడు. ప్రతిరోజు గొల్లపూడి నుంచి బయలుదేరి రోజు దాదాపు ఐదు వందల కిలోమీటర్లు ప్రయాణించే ఏకైక తెలుగుదేశం నాయకుడిగా ఆనాడు రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు అతను అందించిన సేవలు ఏ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ పెట్టినా గెలిచే అవకాశం ఉంది. పెనమలూరులో పోటీ చేస్తే అక్కడ ఉండే జోగి రమేష్, ఆయన ఇంతకుముందు రెండు వేల పద్నాలుగులో మైలవరం నియోజకవర్గంలో పన్నెండు వేల మెజార్టీతో ఓడించాడు. ఇక్కడ పెనమలూరులో అయితే యాభై వేల మెజార్టీతో జోగి రమేష్ని ఓడించి మళ్ళీ మంత్రివర్గంలో స్థానం పొందే అవకాశం ఉంది దేవినేని ఉమామహేశ్వరరావుకి.
నీటి ఆయన స్వతహా ఇంజనీర్, నీటిపారుదల ప్రాజెక్టుల గురించి చక్కటి అవగాహన కలిగి ఉన్నాడు. అలాగే నదుల అనుసంధానము గురించి గోదావరి, కృష్ణా, పెన్నా, కావేరి ఈ నదులు కేంద్ర ప్రభుత్వం తలపెట్టిన నదుల అనుసంధానం గురించి చక్కటి అవగాహన కలిగి పోలవరం ప్రాజెక్ట్ని ఒక ఆరు నెలల లోపల పూర్తి చేయటానికి, గాలేరు నగరి, హంద్రీ నీవా ఇలాంటి ప్రాజెక్టులన్నీ త్వరితగతిన పూర్తి చేయటానికి, బందర్ పోర్టు నిర్మాణం కూడా అతి వేగంగా పూర్తి చేయటానికి దేవినేని ఉమామహేశ్వరరావు యొక్క సేవలు తప్పకుండా చంద్రబాబు నాయుడు వినియోగించుకుంటాడు. ఒక్క మాటలో చెప్పాలంటే చంద్రబాబు నాయుడు రాముడైతే దేవినేని ఉమామహేశ్వరరావు హనుమంతుడు లాంటివాడు. ఎప్పుడూ కూడా ఆయన మాట జవదాటడు. ఆయన గీసిన గీత లక్ష్మణ రేఖ. కనుక చంద్రబాబు నాయుడు ఆదేశిస్తే పెనమలూరులో వెళ్ళి పోటీ చేయటానికి రంగం సిద్ధం చేసుకుంటాడు. ఒకవేళ పెనమలూరులో పోటీ చేయలా, పోటీ చేయకపోయినా గతంలో రెండు వేల పద్నాలుగులో నారాయణ విద్యా సంస్థల ఆయన వ్యవస్థాపక చైర్మన్ నారాయణని ఎమ్మెల్సీ చేసి ఆయన మున్సిపల్ శాఖ మంత్రిగా నియమించడం జరిగింది. అలాగే తుని నియోజకవర్గానికి చెందిన యనమల రామకృష్ణుడు పోటీ చేయకపోయినా ఆయన ఎమ్మెల్సీ ద్వారా ఆర్థిక శాఖ మంత్రి, శాసనసభ వ్యవహారాల మంత్రిగా ఎలా నియమించారో అదేవిధంగా దేవినేని ఉమామహేశ్వరరావు ఎక్కడా పోటీ చేసి గెలవకపోయినా ఆయన ఉమ్మడి కృష్ణా జిల్లా అన్ని నియోజకవర్గాలు కలియతిరిగి ఎన్నికల పర్యవేక్షణ చేస్తే ఆయనకి తప్పకుండా కేబినెట్లో స్థానం లభిస్తుంది. మళ్ళీ ఆయన్ని జలవనరుల శాఖ మంత్రిగా నియమించడం ఖాయం, తథ్యం. ఆంధ్రప్రదేశ్లో జలవనరుల యూనివర్సిటీ ఒకటి ప్రారంభించాలనే సంకల్పం దేవినేని ఉమామహేశ్వరరావు ముఖ్యమంత్రి దగ్గర ప్రస్తావిస్తే ఆయన వెంటనే ఆమోదించి జలవనరుల యూనివర్సిటీ ఈ సంవత్సరం రాబోయే ప్రభుత్వం తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వ హయాంలో ఏర్పాటు కాబోతున్నది. కొంతమంది అత్యుత్సాహంతో దేవినేని ఉమామహేశ్వరరావు అనుచరులు ఆయనంటే భక్తిభావము, ఆయనంటే గౌరవంతో కొన్ని పార్టీకి ఇబ్బంది కలిగించే పనులు చేయటం వల్ల అది దేవినేని ఉమామహేశ్వరరావుకి నష్టం కలిగిస్తుంది. దేవినేని ఉమామహేశ్వరరావు యొక్క ఆయన పనితీరు, పట్టుదల గురించి చంద్రబాబు నాయుడికి, లోకేష్కి బాగా తెలుసు. ఆయన గురించి ఒకరు చెప్పవలసిన అవసరము లేదు. అలాగే నియోజకవర్గ తెలుగుదేశం నాయకులు సంయమనం పాటించి వసంత కృష్ణప్రసాద్ని మైలవరంలో గెలిపిస్తే దేవినేని ఉమామహేశ్వరరావు మంత్రిగా ఆయన విశిష్ట సేవలను కేవలం కృష్ణా జిల్లాకే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉత్తరాంధ్రకు, రాయలసీమకు కూడా ఆయన సేవలు అందించే అవకాశం ఉన్నది. ఈరోజు అమరావతి సెంటిమెంట్ చాలా బలంగా ఉంది. జనసేన, తెలుగుదేశం, బీజేపీ అధికారంలోకి రాగానే ఆగిపోయిన అమరావతి పనులు వేగంగా పూర్తి చేసి సంవత్సర కాలంలో అమరావతి వెలుగొందబోతా ఉంది. ఇప్పటికే అమరావతి ప్రాంతంలో భూముల రేట్లు నాలుగు రెట్లు పెరిగినాయి. స్థలాల రేట్లు, పొలాల రేట్లు నాలుగు రెట్లు. ఎన్నికలు కాకముందే అదుగో వచ్చేసింది జనసేన, తెలుగుదేశం, బీజేపీ ప్రభుత్వం రాబోతుందని తెలవగానే ఈ జిల్లాలో రేట్లు పెరగటం అనేది విశేషం. కనుక కృష్ణా జిల్లాలో ఉండే పదహారు నియోజకవర్గాలలో ఒక్క సీటును కూడా వైఎస్ఆర్సీపీ గెలిచే పరిస్థితి లేదు. సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి వచ్చి కృష్ణా జిల్లాలో పదహారు నియోజకవర్గాలు ఎక్కడ ఏ మూల నుంచి ఒక నియోజకవర్గం నుంచి పోటీ చేసినా అక్కడ గెలిచే అవకాశాలు లేవు. కనుక ఉత్తర కుమార ప్రగల్భాలు పోతున్నారు వైఎస్ఆర్సీపీ నాయకులు. ఒక్క ఛాన్సు ఒక్క ఛాన్స్ అన్నారు, ఒక్క ఛాన్స్ అయిపోయింది. vasantha krishna prasad చక్కగా చెప్పాడు, మనకు రెండు కళ్ళు ఉంటాయి, రెండు కళ్ళు సమానంగా ఉండాలి. ఒక కన్ను గుడ్డి కన్ను అయితే ఒక కన్నుతో శుక్రాచార్యుల్లా మనం ఉండలేం కదా. అభివృద్ధి సంక్షేమం అనేది సమానంగా జరగాలన్నాడు vasantha krishna prasad. అభివృద్ధి శూన్యం, ఒక కన్ను గుడ్డిదైపోయింది. ఏదో సంక్షేమం అని చెప్పి ప్రజలను ఏదో కాసులు, ఏది చిల్లర కాసులు. మరి దసరా ఉత్సవాలకి పిల్లల్ని ఆనాడు మేము విద్యార్థులుగా ఉన్నప్పుడు ఇంటింటికి వెళ్ళేవాళ్ళం. విల్లంబు ధరించి గులాం కొట్టుకుంటూ వెళ్ళేవాళ్ళం. అప్పుడు ఒక చిన్న పాట పాడేవాళ్ళం.
పిల్లవాళ్ళకి చాలు పప్పు బెల్లాలు, అయ్యవారికి చాలు ఆరు వరహాలు. అయ్యవారికి ఏమో ఆరు వరహాలు, అలాగే పిల్లలకి మాత్రం పప్పు బెల్లాలు, వేయించిన శనగపప్పు బెల్లము బఠానీలు పెట్టారు. అలాగే జగన్మోహన్ రెడ్డి ప్రజలకు ఐదు వేలు, పదివేలు, పదిహేను వేలు వేసి ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా పనికి మాలిన కల్తీ మద్యాన్ని అమ్మి ప్రజల ఆరోగ్యాన్ని నాశనం చేసి అనేక మరణాలకు కారణమైంది. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దేశవ్యాప్తంగా దొరికే ఒక్క బ్రాండ్ కూడా దొరకదు. ఇదంతా కూడా నాసిరకము, పనికిరాని కల్తీ మద్యము లాంటి దాన్ని అమ్ముతున్నారనే ఆరోపణలున్న తరుణంలో మందు బాబులు మాకు చంద్రబాబు నాయుడు సమయంలో అమ్మే బ్రాండులు కావాలనుకుంటున్నారు. ఇప్పుడున్న బ్రాండ్లు ఏవి కూడా వాళ్ళ ఆరోగ్యాన్ని సర్వనాశనం చేస్తున్నాయని భావిస్తున్న తరుణంలో ఇక vasantha krishna prasad విజయం మైలవరంలో ఎవ్వరు ఆపే పరిస్థితి లేదు. అన్ని సర్వేలు కూడా ఆయనకే అనుకూలంగా ఉన్నది. గతంలో మంత్రులుగా పనిచేసిన ప్రస్తుత మంత్రులందరూ కూడా ఓటమి చవి చూడటము ఖాయం. అమరావతి సెంటిమెంట్ ముందు ఇక్కడ ఎవరు కూడా పార్టీలు చూడటం లేదు. ఆ విధంగా ఈరోజు మైలవరంలో వసంత కృష్ణ ప్రసాదే కాకుండా మిగి మిగిలిన ఉమ్మడి కృష్ణా జిల్లాలో అన్ని నియోజకవర్గాల్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీలు విజయ పతాకాన్ని ఎగరవేయబోతున్నాయని అన్ని రకాల సర్వేలు వెల్లడిస్తున్నాయి.